సినిమా హీరోలు, హీరోయిన్లు ఏం తీసుకుంటారు ఒక్కసారిగా సన్నబడతారు? సెలబ్రిటీలు ఏం తింటారు ఒక్కసారిగా బరువు అలా తగ్గిపోతారు? వారు ఎలాంటి జ్యూసులు తాగుతారు? తరచూ ఎక్కువ మంది వేధించే ప్రశ్నలివి. బరువు తగ్గడం అత్యధికులకు ఓ ప్రధాన సమస్య. ఆహారపు అలవాట్లు, పెరుగుతున్న టెన్షన్లతో చాలా మంది బరువు అమాంతం పెరిగిపోతున్నారు. ఇప్పుడు ఆ బరువును తగ్గించుకోకపోతే ఆరోగ్య సమస్యలు వెల్లువలా వచ్చే అవకాశం ఉంది. అయితే బరువును తగ్గించుకోవడం కోసం అనేక మార్గాలున్నా అన్నీ సురక్షితం కావు. సహజసిద్ధంగా తయారు చేసిన వాటితో బరువు తగ్గితే ఆరోగ్యానికి మంచిది. అయితే ఇవన్నీ నిజంగా పనిచేస్తాయా అన్న అనుమానాలు. వీటన్నిటికీ భిన్నంగా సెలబ్రిటీలు బరువు తగ్గడానికి ఏం జ్యూస్ వాడతారో చూద్దాం. ఆశ్చర్యం ఏంటంటే ఇది తక్కువ ఖర్చుతో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒక స్పూన్ తేనె, ఒక కప్పు ద్రాక్ష లేదా ఆరెంజ్ లేదా నిమ్మకాయ రసం, రెండు స్పూన్లు యాపిల్ సైడర్ వెనిగర్. తయారు చేసే విధానం: అన్నింటినీ కలిపివేయాలి. తేనె కరిగేదాకా కలపాలి. తయారు చేసిన ఈ డ్రింక్ను రోజుకు మూడు సార్లు చొప్పున తాగాలి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకోవాలి. వారం రోజుల పాటు ఈ డ్రింక్ను తాగాలి. ఆ తర్వాత ఓ వారం రోజులు విరామం ఇచ్చి మళ్ళీ ఈ డ్రింక్ను తీసుకోవాలి. ఈ డ్రింక్ను రెండు వారాల పాటు తీసుకోవడం వల్ల ఖచ్చితంగా బరువు తగ్గుతారు.